ఆయన
ఇప్పుడు pawan kalyan గారు వన్ డే PM అవుతే దేశవ్యాప్తంగా ఉన్నటువంటి సిచ్యువేషన్లు ఏ విధంగా ఉంటాయి చెప్పు.
నా అడిగితే అడిగినావు కానీ అన్న మంచి క్వశ్చన్ అడిగినావు అన్న. నిజంగా pawan kalyan గారు గిట్ట వన్ డే సీఎం అయిందంటే మాత్రం గూస్ బంప్స్. యాక్చువల్గా తనకుండే స్టార్డమ్ అదన్నీ పక్కకు పెట్టినా సరే, రాజకీయ పరంగా అయినా సరే, మన pawan kalyan గారు వన్ డే సీఎం అయితే మాత్రం, అదే వన్ డే పిఎం అయితే మాత్రం మైండ్ బెంగిపోవాల్సిన మ్యాటరే.
పిఎం ఇప్పుడు ఇప్పటి వరకు ఆయన ఒక పది సంవత్సరాలు కష్టపడ్డా కూడా ఇప్పుడు డిప్యూటీ సీఎం గా ఉన్నారు.
అవును
అయితే ఈ పదవిలోకి రాకముందు కూడా సొంత డబ్బుల్ని పెట్టి ఎంతో మందికి హెల్ప్ చేశారు.
అవును
సో ఒకవేళ వన్ డే పిఎం అవుతే ఇప్పుడు జరుగుతున్నటువంటి అటాక్స్ కావచ్చు, ప్రాబ్లమ్స్ కావచ్చు, సో వీటిని ఏ విధంగా సాల్వ్ చేస్తాడు?
అన్న ఖచ్చితంగా అయితే సాల్వ్ చేసే గుణము. ఇంకొకటి ఏంటంటే తనకి ఓపిక ఎక్కువ. అంటే ఓపిక భరించైనా సరే మనం ఒక ఒక స్టెప్ ముందుకేసి దాన్ని సమస్యను పరిష్కారం ఎట్లా చేయాలనే మైండ్ ఆలోచన కానీ, తనది నాయకత్వం అంటే కమాండింగ్ స్కిల్స్ కూడా ఎక్కువ ఉన్నాయి కాబట్టి ఒకవేళ ఇట్లాంటి తను పిఎం ఉన్నప్పుడు, వన్ డే పిఎం ఉన్నప్పుడు ఇట్లాంటి అటాక్స్ అట్లాంటివి ఏమైనా జరిగితే కూడా దేశానికి ఏం అవసరం ఉంటే అది చేయాల్సిన పనే చేస్తాడు తప్పితే మిగతా పని అయితే చేయకపోతాడు. ఎందుకంటే ఇప్పుడు మనం ఒకవేళ పహల్గామ్ అటాకే మన సీఎం వన్ డే పిఎం ఉన్నప్పుడు pawan kalyan గారు ఉన్నప్పుడే జరిగింటే అది దేశానికి లాస్ అవుతుంది. ఎందుకంటే వార్ చేసే వాళ్ళకేం నష్టపోయేది ఏమి ఉండదు పాకిస్తాన్కి. ఎంతసేపు ఉన్నా వార్ జరిగిందనుకో మన ఇండియా మనమే నష్టపోతాం, ప్రాణాలు కానీ ఇంకోటి అదర్ కంట్రీస్ కూడా ఏమైతే అంటే ఇంకా వాళ్ళకి వార్ జరిగింది కదా, వాళ్ళలో మనం ఎకనామీ పెట్టినా సరే మనకి ఏం ప్రాఫిట్ ఉండదు అనుకుంటారు. కాబట్టి దేశానికి ఏమైతే అవసరం ఉంటుందో అదే చేస్తాడనే నమ్మకం అయితే మాకున్నాను.
అంటే ఆయన ప్రధాని అయితే మోడీలానే పరిపాలిస్తారంటారు, ఆయన ఆయన ఐడియాలజీతోనే.
modi కంటే ఒక ఇంత ఎక్కువనే ఉండొచ్చు అన్న నాకు తెలిసినంత వరకు అయితే. ఎందుకంటే తను ఘాటుగా స్పందించే ఏది ఏది జరిగినా సరే, అంటే మనకి ఇప్పటి వరకు రాష్ట్రంలో ఏది జరిగినా సరే తను స్పందించే విధాయకం చూస్తే మాత్రం ఆన్ the spot reaction ఉండిపోతుంది కాబట్టి
అంటే పవన్కి తొందర ఎక్కువ అనే విధంగా కూడా
ఆ తొందర అది ఆ తొందర పడినా సరే కరెక్ట్గా అంటే సిచ్యువేషన్ జరిగినప్పుడు ఎవరు పట్టించుకోకపోవడం ఎట్లుంటది, రియాక్షన్ ఇచ్చి ఏదో ఒకటి చెప్పడం ఎట్లుంటది ప్రజలకు.
మీరున్నారు పెహల్గామ్ ఇష్యూలో pawan kalyan పిఎంగా ఉండుంటే ఏం జరిగేది?
ఖచ్చితంగా అయితే వార్ జరగదన్న. ఇప్పుడు ఇవన్నీ స్ప్రెడ్ అవుతున్నాయి, వార్ జరగాలి, అది జరగాలి, వాళ్ళు
ఆయన అన్నాడు కదా తలకు తల రక్తానికి రక్తం అన్నాడు. అట్లాంటి వారు జరగకుండా ఎలా ఉండేది?
లేపేయాలా, ఎక్కడున్నా ఎత్తిమని లేపేయాలని.
అదే అదే అంటే తను ఆలోచించి, అంటే అప్పుడు కూడా వార్ జరిగే అవసరం ఉండదన్న. ఎవరు చేస్తున్నారో వాళ్ళు ఆరు మందో పది మందో లేకపోతే ముప్పై మందో లేకపోతే మన వాళ్ళు ఎవరెవరైతే కలిసిపోయినారో వాళ్ళని బయటికి తీసి చంపేది ఉంటుంది అంతే తప్పితే ఎవరో ఇన్నోసెంట్ పీపుల్ని వాళ్ళు సివిల్గా ఉండే వాళ్ళని చంపడం మాత్రం కరెక్ట్ కాదనుకుని pawan kalyan గారికి తెలుసు కాబట్టి తలకు తల అది ఏదో డైలాగ్ చెప్పింది కదా అంతవరకే ఉంటుంది. నాకు తెలిసినంతవరకు అయితే మన మీదకి ఎవరైతే అటాక్ చేసిందో వాళ్ళని అయితే చంపడానికి ముందుకు వస్తాడు అంతే.
పవర్ స్టార్ pawan kalyan అన్న వ్యక్తి పాన్ ఇండియా పొలిటీషియన్ మారిండు. రీసెంట్ జరిగిన pawan kalyan టెర్రరిస్ట్ అటాక్ లో కూడా సో ఎవరు ఈయనంత అమౌంట్ యాభై లక్షలు ఇచ్చిన తర్వాత చాలా మంది తను ఇట్లాంటి వ్యక్తి కదా సెంట్రల్ సెంట్రల్ రావాల్సిందని చాలా మంది అంటున్నారు. సో ఇట్లాంటి వ్యక్తి పిఎం అయితే బాగుంటుందా, సెంట్రల్ మినిస్టర్ అయితే బాగుంటుందని అంటే వస్తే ఎలా ఉంటుందని అడుగుతున్నాము.
నాకు తెలిసినంత వరకు అయితే pawan kalyan local political leader అయితే అనుకోలేదు ఎప్పుడు కూడా. ప్రస్తుతం పరిస్థితుల తర్వాతకి ఒకసారి అయితే కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాతకి pawan kalyan మోడీ గారికి ఉన్న అనుబంధాన్ని చూస్తే లోకల్ పొలిటికల్ లీడర్ అయితే ఎవరైతే అనుకోరు, కొంచెం రాజకీయ జ్ఞానం ఉన్న వాళ్ళు ఎవరైనా కూడా. సో మీరు అన్నంత విధంగా pawan kalyan గారు కనుక పీఎం అయ్యే అవకాశాలు రావాలంటే ప్రస్తుతం మనం తెలుగు వాళ్ళము ఆయనకి ఏ విధంగా సపోర్ట్ చేయాలనేది చాలా అర్థం చేసుకోవాలి ఇప్పుడు. సో దాన్ని బట్టి భవిష్యత్తులో ఒకవేళ అవకాశాలు ఉంటే వస్తే చాలా మంచిది. పర్సనల్ లైఫ్ గురించి కాకుండా ఆయనకున్నటువంటి ఆర్థిక పరిస్థితులలో ఎట్లాంటి ఆర్థిక సహాయాలు చేస్తున్నాడు అనేది ఇప్పుడనే కాదు, గత పది సంవత్సరాల్లో సినీ రాజకీయంలో వచ్చిన తర్వాత కూడా వెనక ముందు ఆలోచించుకోకుండా ప్రజాసేవ చేస్తున్నటువంటి ప్రస్తుతం రాజకీయ నాయకులలో ఒక్కరిద్దరు ఉంటారు కావచ్చు, వాళ్ళల్లో మన తెలుగుడు ఒకడు ఉన్నాడు కాబట్టి చాలా గర్వంగా ఫీల్ కావాలి. కోరిక ఉంది, అవ్వాలని అనుకోవచ్చు, కాకుండా దానికి చాలామంది సార్ చాలా విధాలుగా చేయాలి. పాలిటిక్స్ చాలా డైనమిక్స్గా ఉంటాయి కాబట్టి సెంట్రల్లో అంత పెద్ద ఆశ కోరుకోవడం అనేది ఇంత తొందరగా భావ్యం కాదేమో అనిపిస్తున్నా. కాకుండా మోడీ గారి డైరెక్షన్లో ముందుకు వెళ్ళుకుంటూ ప్రస్తుతం ఉన్న తెలుగు రాష్ట్రాలని ముందుకు తీసుకెళ్ళిపోతే ఆ తర్వాత అవకాశం వస్తే రావచ్చు. మన తెలుగుడు కూడా ప్రధానమంత్రి అవ్వడం కాకుండా ఒకరు అయిపోయిన తర్వాతకి మళ్ళీ ఒకరు రావాలనుకుంటే అట్లాంటి టర్మ్ ఉంటే pawan kalyan గారి అవకాశం వస్తే మంచి జరుగుతుందని నేను అన్ని విధాలుగా అనుకుంటున్నా. మన నెక్స్ట్ జనరేషన్ కూడా మంచి అవకాశాలు రావచ్చు అని కోరుకుంటాను.
ఇప్పుడు pawan kalyan గారికి ఓన్లీ తెలుగు రాష్ట్రాలే కాకుండా దేశవ్యాప్తంగా కూడా మంచి పేరు వచ్చింది.
అవును,
సో ఆయన ఇప్పుడు డిప్యూటీ సీఎం కాకుండా వన్ డే పిఎం ప్రధానమంత్రి అయితే ఏ విధంగా ఉంటది?
బాబా వన్ డే కానీ పిఎం కానీ అయితే పవర్ స్టార్ pawan kalyan గారు వన్ డే పిఎం అయితే దేశం, ఈ భారతదేశం అమెరికాని జపాన్ని దాటేస్తుంది అంతే. ఖచ్చితంగా దేశంలో పేదరికమే లేకుండా పోతుంది. దేశంలో నీకు పేదోడు కనపడడానికి ఎక్కడ ఆ పక్క రోజు ఆ పక్క రోజు ఆయన ఒక రోజు పిఎంగా ఉన్న తర్వాత పక్క రోజు దేశం మారిపోద్ది అంతే. అమెరికానా, సింగపూరా, జపానా, పాకిస్తానా ఏం అర్థం కాదు. అంటే ఇదంతా దేనికంటున్నానంటే నిజంగానే అనుకున్న పని చేస్తాడు అతను, ఇప్పటికే చేసాడు. మనం చూసుకుంటే చూడండి ఎన్ని మార్పులు చూడండి రాష్ట్రంలో, ఆంధ్రప్రదేశ్లో ఎన్ని ఎన్ని మార్పులు, ఎన్నెన్ని పథకాలు, ఎన్నెన్ని గొప్ప గొప్ప పథకాలు, స్కీములు. అసలు ఆంధ్రప్రదేశ్లో పేదోడు లేడంతే. చూసుకో చూసుకో కావాలంటే.
ఇప్పుడు ఇప్పుడు ఆయనకి deputy సీఎం హోదా రాకముందు నుంచి కూడా ఒక పది సంవత్సరాలు కష్టపడ్డా ఎలాంటి పదవి లేకున్నా సొంత డబ్బులు ఉపయోగించి చాలా మందికి హెల్ప్ చేశాడు.
అవును అవును
సో ఇప్పుడు దేశవ్యాప్తంగా జరుగుతున్నటువంటి అటాకులు కావచ్చు, సో వీటి పరంగా ఆయన ఎలాంటి యాక్షన్ తీసుకుంటాడు పిఎం అయితే?
చేశాడు చేశాడు. అదే ఈ దేశవ్యాప్తంగా జరిగే అటాకులు ఎవరైనా సరే భారతదేశం మీద కన్నేసినా వాళ్ళ కళ్ళు పీకేస్తాడు అంతే. ఎవరైనా దేశాన్ని ఆక్రమించుకోవాలనుకుంటే వాళ్ళ దేశమే లేకుండా పోతుంది. కాబట్టి ఖచ్చితంగా మన మన పాకిస్తాన్తో కూడా అయింది కదా, పాకిస్తాన్ లేకుండా పోతుంది అంతే. ఒక్కరోజు pawan kalyan గారు ఒక్కరోజు కానీ పిఎం అయితే ఖచ్చితంగా దేశం బాగుపడుతుంది, మనుషులు బాగుపడుతుంది.
ఓకే.
దయచేసి pawan kalyan గారికి అందరూ ఓటేయండి, పిఎంగా గెలిపించేద్దాం.
pawan kalyan గారికి ఓన్లీ రెండు తెలుగు రాష్ట్రాలే కాకుండా దేశవ్యాప్తంగా కూడా గుర్తింపు వచ్చింది.
అవును,
ఎక్కడికి వెళ్ళినా కూడా కొన్ని లక్షల మంది చూడడానికి వస్తున్నారు. సో ఇప్పుడు ఆయన వన్ డే పిఎం అవుతే ఏ విధంగా ఉంటుంది సిచ్యువేషన్ అంతా కూడా దేశం అంతా?
వన్ డే పిఎం అయితే చాలా మంచిగా ఉంటది. ఎందుకంటే మన తెలుగు రాష్ట్రాల్లోకి వెళ్ళి మన వ్యక్తి కావడం అయితే గిట్ట చాలా మంచిది. ఎందుకంటే గతంలో తీసుకుంటే గిట్ట మనకు తెలుగు రాష్ట్రంలోకి వెళ్ళి పివి నరసింహారావు గారు భారతదేశానికి ప్రధానమంత్రి అయ్యారు. అదేవిధంగా మన pawan kalyan గారు కూడా యూత్ కాబట్టి మంచి వాక్చాతుర్యం ఉంది, హిందూ ధర్మం కోసం కొట్లాడుతున్నాడు కాబట్టి వారు పిఎం అయితే కూడా చాలా బాగుంటుంది. ఎందుకంటే ఆయన పిఎం అయితే మొట్టమొదటిగా సంతోషించే వ్యక్తిని నేనే. ఎందుకంటే ప్రజాక్షేత్రంలో ఉన్నప్పుడు కష్టపడిన వాళ్ళు అందరూ కూడా సక్సెస్ అవుతారు. కొద్దిగా టైం
pawan kalyan అన్న పిఎం అయ్యే స్కిల్ ఉందా pawan kalyan గారికి?
ఎందుకు లేదన్న, రాజకీయంలో ఉన్నప్పుడు ఆయన అంత మంచిగా మాట్లాడుతున్నాడు. డిప్యూటీ సీఎం అయిండు, డిప్యూటీ సీఎం తర్వాత నెక్స్ట్ ఏంది సీఎంఏ, సీఎం తర్వాత నెక్స్ట్ ఏముంది పిఎం, ఇంకేముంటది? కంపల్సరీ అయితే కూడా బాగుంటది, వారు కూడా కావాలని చెప్పేసి కూడా నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నా.
అన్న ఇప్పుడు ఆయన పదవిలోకి రాకముందు కూడా సొంత డబ్బులు పెట్టి ఎంతో మందికి హెల్ప్ చేశారు. సో ఇప్పటికి మాట్లాడుకుంటున్నారు. సో ఇప్పుడు దేశవ్యాప్తంగా జరుగుతున్నటువంటి ఈ అటాక్స్ కావచ్చు, లేకపోతే ఉన్నటువంటి ప్రాబ్లమ్స్ కావచ్చు, సో వీటి పరంగా ఏ విధంగా యాక్షన్ తీసుకుంటాడు ఆయన?
బాగా ఇప్పటికైతే కూడా మొన్న పుల్వామా దాడి, మన ఇది పహల్గాం దాడి జరిగినప్పుడు మాత్రం మంచి స్పందించిండు, మంచి స్పందన కూడా వచ్చింది. వారు pawan kalyan గారు వ్యక్తిగతంగా మా సినిమాలు తీసి కూడా డబ్బులు కూడా ప్రజాక్షేత్రంలో కూడా కొట్లాడి గత పదిహేను సంవత్సరాల నుంచి కూడా ప్రజారాజ్యం పార్టీ అప్పటి నుంచి, వాళ్ళు అన్న పెట్టిన పార్టీ అప్పటి నుంచి కూడా నిరంతరం కూడా ప్రజా ప్రజల కోసమే పనిచేస్తూ ప్రజా సమస్యలపైన పోరాటం చేస్తున్నాడు కాబట్టి కంపల్సరీ వారికి కూడా మంచి సక్సెస్ఫుల్ వస్తుంది. ఎందుకంటే ఇప్పుడు గతంలో ఇప్పుడు చూసుకుంటే గిట్ట ఆంధ్రప్రదేశ్లో తీసుకుందాం ఒక ఉదాహరణకు, చంద్రబాబు నాయుడు గారు ఇంకా ఆయన కూడా ఇప్పుడు సెవెంటీ ఫైవ్ ఇయర్స్ అయింది కాబట్టి ఇంకొక ఈ ఈ టర్మ్ చేస్తాడు సీఎంగా. నెక్స్ట్ తర్వాత ఎవరున్నారండి అక్కడ? మళ్ళీ అప్పుడు pawan kalyan గారు జగన్ గారు ఇద్దరి మధ్యలోనే మళ్ళీ పోటీ ఉంటుంది కాబట్టి కంపల్సరీ pawan kalyan గారు కూడా మంచి అవకాశాలు రావాలని చెప్పి తెలియజేస్తున్నా. ఎందుకంటే ఇప్పుడు అంటే ఇక్కడ ఇక్కడ దేశంలో ఏమవుతుందంటే ఇప్పుడు రెండు పార్టీలు ప్రధానంగా స్టేట్ పార్టీస్, సెంట్రల్ పార్టీస్ ఉన్నాయి కాబట్టి ఇప్పుడు ప్రధానంగా రెండు పార్టీలు కాంగ్రెస్ పార్టీ, బీజేపీ పార్టీ కాబట్టి కొద్దిగా ఏదన్నా ఒక పార్టీతోని బలం తీసుకుంటే గిట్ట అయ్యే అవకాశాలు ఉంటాయని చెప్పి నేను తెలియజేస్తున్నా.
అన్న అన్న ఇప్పుడు మోడీ గారితో అంత సన్నిహితంగా ఉంటున్నారు కదా, ఒకవేళ పిఎం అయ్యే ఛాన్స్ ఉంటే బీజేపీ తరఫున అవుతారంటారు పిఎం?
అంటే ఈయన ప్రాంతీయ పార్టీ కాబట్టి ఆ పార్టీని విలీనం చేసే గిట్ట అయ్యే అవకాశాలు ఉంటాయి. ఎందుకంటే ఇప్పుడు ప్రాంతీయ పార్టీ కాబట్టి ఇతని పార్టీకి ఇతనే కాబట్టి ఇప్పుడు బీజేపీలో విలీనం చేసి బీజేపీ పార్టీలో పనిచేసే గిట్ట అయ్యే అవకాశాలు ఉంటాయి చాలా వరకు.
ఆయన నిస్వార్థ నాయకుడు. ఎలాంటి కమిషన్లు కానీ ఎలాంటి ఫ్రాడ్లు కూడా చేయనటువంటి నాయకుడు. ఈ పది సంవత్సరాల కాలంలో ఎంతోమంది పేద ప్రజలకు కనుక తన కష్టార్జితాన్ని ఇచ్చి కాపాడినటువంటి దేవుడు అంటారు అందరూ కూడా. అలాంటి వ్యక్తి నాయకుడిగా ఈవేళ ఉప ముఖ్యమంత్రిగా ఉన్నాడు. అలాంటి వ్యక్తి ఒకరోజు కాదు, మన నరేంద్ర మోడీ గారిలాగా ఒక నాలుగైదు సార్లు ప్రధానమంత్రి చేస్తే దేశం దేశం బాగుపడుతుంది, దేశం క్రమశిక్షణలో ఉంటుంది. కొంచెం ఇలాంటి కరెక్షన్స్ ఏమన్నా ఉంటే తగ్గుతాయి.
సార్ ఇప్పుడు ఇప్పుడు ఆయన పదవిలోకి రాకముందు కూడా చాలా మంది మహిళలకు కావచ్చు సొంత డబ్బులు ఉపయోగించి కూడా ఆయన సేవ చేసిన కార్యక్రమాలు చాలా ఉన్నాయి. సో ఇప్పుడు ఒకవేళ వన్ డే పిఎం అయితే ఇప్పుడు జరిగినటువంటి అటాక్స్ కావచ్చు, లేకపోతే దేశవ్యాప్తంగా ఉన్నటువంటి ప్రాబ్లమ్స్ కావచ్చు, సో మరి వాటిని ఏ విధంగా చెక్ పెడతాడు అనుకోవచ్చు?
ఖచ్చితంగా భారతదేశం ఫస్ట్ శాంతియుత దేశం అండి. ఇప్పుడు ఇప్పుడు ఉన్నటువంటి పరిస్థితుల్లో దాన్ని ప్రతి ఒక్కరూ pawan kalyan గారైనా మోడీ గారైనా ఈ సమస్యని ఎలా పరిష్కరించాలి, పూర్తిగా ఈ సమస్య పరిష్కారం అయిపోవాలనే ఆలోచనలో ఉన్నారు ఇప్పుడు. అదే pawan kalyan గారికి ఇస్తే ఇంకొంచెం ఫాస్ట్గా అవుతుంది. ఎందుకంటే ఇతను వెనక ముందు చూసుకోడు, ఎందుకంటే గొప్ప మనస్తత్వం ఉన్న వ్యక్తి, అయితే అటు లేకపోతే ఇటు. అలాగే రాజకీయాల్లోకి వచ్చాడు, తెగించాడు. జగన్మోహన్ రెడ్డి లాంటి ఆ వ్యక్తిని నేల పెట్టి కొడితే పదకొండు సీట్లు పడిపోయాడు. ఎందుకంటే అతను సామాన్యంగా ఇప్పుడు వీళ్ళు అందరు రాజకీయ నాయకుల్ని బాధ పెట్టినట్టు బాధ పెట్టారు ఆయన్ని. ఆయన సొంత డబ్బులతో రాజకీయం చేసే నాయకుడు అని చెప్పి గుర్తించలేకపోయాడు. ఆయనకున్న చరిస్మా ఏంటి, ఆయన గొప్ప ఆర్టిస్ట్గా పోయినా ఆయన సినిమాకి డబ్బులు వస్తాయి.
నమస్కారం నమస్కారం.
మరి ఆ, pawan kalyan గారు పిఎం అయితే ఎట్లుంటది?
pawan kalyan గారు పిఎం అయితే అందరికీ మంచి పనులు చేస్తాడు. ఇంకా చాలా చాలా బాగుంటది, చాలా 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 బాగుంటది. ఆయన ఎవరో పవర్ స్టార్ దేవుడు, pawan kalyan దేవుడు ఆయన. ఎందుకంటే ఇప్పుడు ఇప్పుడు డిప్యూటీ సీఎంలో మాత్రం చాలా బాగా చేశాడు. డిప్యూటీ సీఎం మోడీలో చేస్తాడు బా, ఒకసారి ఛాన్స్ ఇస్తే pawan kalyan గారికి ఒకసారి ఛాన్స్ ఇవ్వండి, చేస్తాడు చేస్తాడు.
అంటే మోడీ మోడీలాగా చేస్తాడా?
ఆయన ఎవరో దేవుడు, పవన్ pawan kalyan దేవుడు ఆయన. ఎందుకంటే ఇప్పుడు
సీఎం కాకముందే పిఎం ఎట్లా ఇస్తారని?
సీఎం అవ్వాలా, సీఎం అయిన తర్వాత ఇప్పుడు pawan kalyan ప్రధానమంత్రి అవ్వాలా, pawan kalyan ప్రధానమంత్రి ప్రధానమంత్రి అవ్వ అవ్వాలి అవ్వాలా అవ్వాలా. ఇది నాకు అవుతున్న నమ్మకం ఉంది.
అంటే తెలుగు ప్రజలు సపోర్ట్ చేస్తారా పిఎం?
చేస్తాడు, తెలుగు ప్రజలందరూ సపోర్ట్ చేస్తారు. మరి అందరూ సినిమాలో ఈ రైలు వీరు, బయట కూడా రైలు వీరు ఆయన ఆయన అందరికీ మంచి పనులు చేస్తాడు. ఆయన
మరి ఆయన పిఎం అయితే ఎలాంటి మంచి పనులు చేస్తారు?
చేస్తాడు చాలా బాగా. పిఎం అయితే ప్రధానమంత్రి అయితే అందరికీ మంచి పనులు చేస్తాడని నా నమ్మకం ఉంది. ఆయన అంటే నాకు చాలా ఇష్టం. pawan kalyan చాలా ఇష్టం ఇష్టం.
మోడీ పోతాడు.
మోడీ మోడీ ఉంటాడబ్బా, మోడీకి ఏజ్ పడిపోతుంది కదా. pawan kalyan ఎవరో కుర్రాడు, మరి మోడీకి వయసు అయిపోతుంది, మరి ఆయనకి ఇవ్వాలా మన పేద మన ప్రధానమంత్రికి పవర్ స్టార్కి ఇవ్వాలా? అందుకే ప్రధానమంత్రి పవన్ pawan kalyan పేద ప్రధానమంత్రి ప్రధానమంత్రి అవ్వాలా అవ్వాలా.
ఇవ్వకపోతే నువ్వేం చేస్తావు?
ఈ పొద్దునే బాధపడుతున్నా, కళ్ళలో చచ్చి చచ్చిపోతాను. అని దేవుడు అబ్బా, పవర్ స్టార్ దేవుడు, pawan kalyan దేవుడు. జై పవర్ స్టార్, జై పవన్ కళ్యాణ్కి జై.